సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కస్తూరి గారు ఒక సభలో తెలుగువారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను సో ఆమె పైన కేసు నమోదైంది, పోలీసులు కూడా గాలిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆమె ముందస్తు బెయిల్కి వెళ్తే కోర్టు అయితే ఆమెకు షాక్ ఇచ్చేసింది. ముందస్తు బెయిల్కి ఎటువంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. మరి ఇప్పుడు పోలీసులు గుంపులుగా ఏర్పడి కూడా, బృందాలుగా ఏర్పడి కూడా ఆమె కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రేపో మాపో అరెస్ట్ అనే అవుతారని కూడా అంటున్నారు. మరి ఏం చెప్తారు సార్ దీని గురించి? ముందస్తు బెయిల్ ఎందుకు ఇవ్వలేదు, మరి ఏంటి?
కోర్టు క్లియర్గా చెప్పేసింది ముందస్తు బెయిల్ ఇవ్వటానికి అవకాశం లేదు అని.
ఓకే.
ఎందుకంటే ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు చిన్నవి కాదు. ఆవిడ సారీ చెప్పింది కాబట్టి ఎక్స్క్యూజ్ చేసి క్షమించి ఆవిడకి ముందస్తు బెయిల్ మంజూరు చేయమని అడిగారు. ముందస్తు బెయిల్ అంటే ఏమిటి? కో కేసు నుంచి బయటకు తప్పించమని కాదు. కేసు నుంచి తప్పించమని అడగలేదు వాళ్ళు. విచారణకి హాజరవుతాము, ఆ అవకాశం కల్పించండి అని అడిగారు. అడిగి షూరిటీలను సమర్పించుకోవడానికి సిద్ధపడే కోర్టుకు వెళ్ళారు. అయితే కోర్టు రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేయటానికి కారణం ఏంటంటే కాన్స్టిట్యూషనల్ వైలేషన్ ఉంది దీనిలో అని కోర్టు ఫీల్ అయింది. రాజ్యాంగపరంగా రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే విధంగా ఆవిడ వ్యాఖ్యలు ఉన్నాయి అని. రాజ్యాంగం వ్యక్తిగత స్వేచ్ఛని అలాగే వాక్ స్వాతంత్రాన్ని హామీ ఇచ్చింది. అయితే అది ఏ మేరకు? మీకు కలిగిన బాధలు, మీ ఇబ్బందులు ప్రపంచానికి తెలియజేసుకోవటానికి, అంతే తప్ప ఇంకొక సమూహం మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం కోసం కాదు. దీన్ని గుర్తించండి అని కోర్టు స్పష్టంగా తన ఆర్డర్లో చెప్పింది. ఇది వైలేషన్ జరిగింది అని. నిజానికి దీన్ని రివర్స్లో కస్తూరి గారు చెప్పారు. ఆవిడ తర్వాత చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలు ఇస్తూ ఆవిడ చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను తెలుగువారు అందరి గురించి మాట్లాడలేదు, తెలుగువారి గురించి మాట్లాడటం నా ఉద్దేశం కాదు, నేను కేవలం ఒక కుటుంబాన్ని టార్గెట్ చేయదలుచుకున్నాను, ఆ కుటుంబం గురించి మాట్లాడాను. ఎవరా కుటుంబం? కరుణానిధి గారి కుటుంబం, స్టాలిన్. స్టాలిన్ని టార్గెట్ చేయదలుచుకుంది, ఉదయనిధి స్టాలిన్ని టార్గెట్ చేయదలుచుకుంది. వాళ్ళు బ్రాహ్మణ వ్యతిరేకులు, బ్రాహ్మణ వ్యతిరేక పార్టీ అది డిఎంకే అనేది ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంది. ఎస్టాబ్లిష్ చేయదలుచుకుని అక్కడి వరకే కన్ఫైన్ అయితే బాగుండేది. నిజానికి ఆవిడ కొత్త విషయం ఏమీ మాట్లాడలేదు, అది కొత్త స్టేట్మెంట్ కాదు. ఏది? కరుణానిధికి తెలుగు మూలాలు ఉన్నాయి అనేది, డిఎంకే ద్రవిడ పార్టీ అని, అది బ్రాహ్మణ వ్యతిరేక పార్టీ అని ఇవిడు కొత్తగా చెప్పక్కర్లా, ప్రపంచానికి క్షుణ్ణంగా తెలిసిన విషయాలు అవి. డిఎంకే అనేది anti Brahmin party, anti Brahmin, anti Hindi, anti Congress, ఈ త్రిసూత్ర పథకమే నడిచింది ద్రవిడ రాజకీయాల్లో. అది పెరియార్ రామస్వామి నుంచి నందమూరి తారక రామారావు వరకు అదే నడిచింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఆవిడ చెప్పక్కర్లేదు, ఎస్టాబ్లిష్ చేయక్కర్లేదు.
ఓకే.
ఆవిడ ఓపెన్గా కరుణానిధి గురించి మాట్లాడచ్చు, స్టాలిన్ గురించి మాట్లాడచ్చు, పెరియార్ రామస్వామి గురించి మాట్లాడచ్చు, ఏమీ పర్వాలేదు. కానీ ఆవిడ ఒక విచిత్రమైన ప్రకటన చేసింది. ఏది ఆ ఇంటర్వ్యూల్లో, నేను ఆ కుటుంబం గురించి మాట్లాడితే కేసు పెడతారని ఇలా తిప్పాను దాన్ని అని. ఇది తప్పు కదా. ఇప్పుడు టోటల్గా సమూహాన్ని ఆవిడ ఒక నిందకి గురి చేసింది. పైగా అది ఎలాంటి నింద, మీరు తమిళనాడుకి వచ్చి ఇక్కడ అంతఃపురాల్లో పనిచేయడానికి వచ్చారు మీరు అంది. ఆవిడకు తెలియని విషయం ఏంటంటే తంజావూరు వరకు తెలుగు నాయకులే పరిపాలించారు అనే విషయం ఆవిడ మర్చిపోయింది. మర్చిపోయి తమిళనాడుకి తెలుగు వాళ్ళు ఇందుకోసం వచ్చారు అని చెప్పింది. ఎందుకోసం వచ్చారు? అంతఃపురాల్లో పనిచేసుకు బతకడానికి వచ్చారు అని. ఇది హర్టింగ్గా అనిపించింది. ఇప్పుడు వీరపాండ్య కట్టబ్రహ్మణ అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి కూడా తెలుగు మూలాలు ఉన్నటువంటి వ్యక్తే.
ఓకే.
మధురనేలు మా తెలుగు నాయకుల రసికతలో అని రాశారు కవులు. ఆవిడ చదవదు. అందుచేత మధుర వరకు, తంజావూరు వరకు తెలుగు ప్రాంతమే అనేటువంటి ఒక క్లెయిమ్ చాలా కాలంగా ఉంది. నిజానికి మద్రాసుతో కూడినటువంటి ఆంధ్ర రాష్ట్రం అనే డిమాండ్ పెట్టడం వలన పొట్టి శ్రీరాములు గారు చనిపోయారు. ఆంధ్ర రాష్ట్రం ఇవ్వండి మీరే ఎల్లలు నిర్ణయించి అని ఉంటే ఆయన చనిపోయేవాడు కాదు. ఈ మద్రాసుతో కూడినటువంటి తెలుగు రాష్ట్రం, మద్రాసుతో కూడినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఇవ్వమన్నప్పుడు రాజగోపాలాచారి హర్ట్ అయ్యాడు. రాజాజీ ఆయన గాంధీ గారి వియ్యంకుడు కూడా. ఆయన గాయపడి ఆయన బిగుసుకుపోయాడు. జవహర్లాల్ నెహ్రూ గారు కన్విన్స్ చేయాలని ట్రై చేసినా వినని పరిస్థితి. సో ఫైనల్గా పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన తర్వాత అది ఆంధ్ర రాష్ట్రం కర్నూలు రాజధానిగా ఇచ్చారు. అయిపోయింది ఆ స్టోరీ. కాబట్టి తెలుగు వారు చాలా సందర్భాల్లో మద్రాస్ మాది, రామారావు గారు కూడా అన్నాడు అన్నమాట. అన్న ప్రతిసారి తిరుపతిని పట్టుకొచ్చేవాళ్ళు పోటీగా. ఈ గొడవ ఒకటి ఉంది ఆల్రెడీ. ఈ గొడవ ఉంది. ఈ గొడవ నేపథ్యంలోనే ఎంజి రామచంద్రన్ ఎన్నికల సభల్లో చాలా తరచూ ఒక మాట ప్రస్తావించేవాడు. ఆయన కరుణానిధి తమిళియన్ కాదు, ఆయనకు తెలుగు మూలాలు ఉన్నాయి అనేవాడు. దానికి కౌంటర్ ఇచ్చేవాడు కరుణానిధి. ఎంజి రామచంద్రన్ కూడా తమిళుడు కాదు, ఆయనకి మలయాళీ మూల మూలాలు ఉన్నాయని చెప్పేవాడు. అదొక విమర్శ. జయలలితకి కూడా తెలుగు మూలాలు ఉన్నాయి అనే విమర్శ. వాళ్ళ ముగ్గురు కూడా పూర్తి స్థాయి తమిళులు కాదు, కానీ తమిళనాడుకు ముఖ్యమంత్రులుగా వ్యవహరించారు. ఆయనకి బ్రాహ్మణ మూలాలు ఉన్నాయి వాళ్ళిద్దరికి. ఇదేమో anti Brahmin party, anti Brahmin నినాదంతో మొదలైన పార్టీ ఫైనల్గా బ్రాహ్మణుల చేతుల్లోకి వెళ్ళింది అని చాలామంది ద్రవిడ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఓపెన్ డయాసుల మీదే, ఓపెన్ బహిరంగ వేదికల మీదే.
ఓకే.
సినిమా దర్శకుడు భారతీరాజా కూడా ఒక సందర్భంలో ఈ లెవెల్ వ్యాఖ్య చేసేసాడు. అందుకని ద్రవిడ ఉద్యమం బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమము అని కొత్తగా కస్తూరి చెప్పక్కర్లేదు.
ఓకే.
అలాగే బ్రాహ్మణ వ్యతిరేకతే కాదు, వాళ్ళు హిందీ వ్యతిరేకత ఉంది వాళ్ళకి, దీంతో పాటు రామ వ్యతిరేకత ఉంది. ఇది ద్రవిడ మహాద్రవిడ సామ్రాజ్యము అనేటువంటి ఒక నినాదం కూడా ఉంది. ఇప్పుడు ఈ ద్రవిడ అనటం అనేది కూడా తెలుగు మూలాలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి పుట్టిన నినాదం అని ఒక కాన్ఫ్లిక్ట్ నడుస్తోంది తమిళనాడులో. సో ఈ ద్రవిడ ఉద్యమాన్ని కూడా సమీక్షించాల్సిన అవసరం ఉంది అని అక్కడ ఉన్నటువంటి యూత్ డిమాండ్ చేస్తోంది. అదొక ఉద్యమం నడుస్తోంది అక్కడ. ఆవిడ తమిళనాడులో జరుగుతున్నటువంటి రాజకీయ కార్యక్రమాలు దేన్ని పట్టించుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి ఇరుక్కుంది. ఇది యాంటీ కాన్స్టిట్యూషనల్ స్టేట్మెంట్. ఎందుకు అంటే మీకు ఇచ్చిన స్వేచ్ఛను మీరు దుర్వినియోగపరిచారు. మీకు రాజ్యాంగం కల్పించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛని దుర్వినియోగపరిచి రాజ్యాంగం ప్రామిస్ చేసినటువంటి లౌకిక తత్వానికి విరుద్ధంగా అన్ని ప్రాంతాలు అందరూ సమానమే అని రాజ్యాంగం కల్పించిన హామీకి విరుద్ధంగా మీరు ఒక సమూహం మీద మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేశారు. వాళ్ళు గాయపడేలా, వాళ్ళని హీనపరిచేలాగా, అగౌరవపరిచేలాగా మాట్లాడారు. ఇది క్రైమ్. ఈ నేరం చేసి ఉండటం వలన ఇది కాన్స్టిట్యూషనల్ క్రైమ్ కాబట్టి మీకు ముందస్తు బెయిల్ ఇవ్వడం కుదరదు. మీరు అరెస్ట్ అయిపోయి రిమాండ్కు వెళ్ళి రిమాండ్ నుంచి బెయిల్ పిటిషన్ వేసుకోండి. వేసుకుంటే కన్సిడర్ చేయొచ్చు కోర్టు, చేయకపోనువచ్చు. రెండోది, హైకోర్టులో యాంటిసిపేటరీ రిజెక్ట్ అయింది. సో ఆవిడ ఇంకొక బెంచ్కి వెళ్ళొచ్చు, హైకోర్టుకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. మరి కస్తూరి గారు ఇప్పుడు ఈ బెయిల్ బ్యాటిల్ చేసుకుంటూ పెడతారా లేకపోతే అరెస్ట్ అవుతారా? ఇప్పుడు ఎప్పుడైతే హైకోర్టు తేల్చి చెప్పేసిందో ఇమ్మీడియట్గా ఆవిడ అరెస్ట్కి అరెస్ట్ చేయటం అనేది ప్రోగ్రామ్గా మారింది స్టేట్కి. సో ఆ ప్రయత్నం జరుగుతుంది. అక్కడి నుంచి హైడ్ అయ్యి అక్కడి నుంచి హైడ్ అయ్యి సుప్రీంకోర్టుకి వెళ్ళాలి ఆవిడ.
ఓకే.
సుప్రీంకోర్టులో కూడా రిజెక్ట్ అయితే అప్పుడు అనివార్యంగా సరెండర్ అవ్వాలి.
ఓకే.
సరెండర్ అయ్యి రిమాండ్కి వెళ్ళి అప్పుడు బెయిల్ మూవ్ చేసుకుని బయటకు రావాలి. అది కస్తూరి గారి పరిస్థితి. ఎందుకు ఈవిడ ఇవన్నీ మాట్లాడింది, దేనికి వ్యతిరేకంగా?
అంటే ద్రవిడ ఉద్యమానికి వ్యతిరేకంగా ఆవిడ భారతీయ జనతా పార్టీ వేదిక మీద నుంచి మాట్లాడింది. ఆ వేదిక కల్పించిన ఒక భరోసా ఉంది ఆవిడకి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీ వేదిక మీద నుంచి ఆ పార్టీకి శత్రువులైనటువంటి ద్రవిడ సిద్ధాంతవేత్తల మీద నేను దాడి చేస్తున్నాను కాబట్టి.